జనరల్‌గా చాలా చెప్తున్నారు. అంటే చాలా సాఫ్ట్‌గా మాట్లాడుతున్నారు.
నేను సాఫ్ట్‌గా ఉన్నాను కాబట్టి సాఫ్ట్‌గా మాట్లాడుతున్నాను.
అదే. అదే. సో, ఇంత సాఫ్ట్ పర్సన్ దగ్గరికి పెద్ద పెద్ద రౌడీ షీటర్స్ గూడా వచ్చి, నమస్తే చెప్పి కూర్చొని వెళ్తారని చెప్పి విన్నాము.
నమస్కారానికి ప్రతి నమస్కారం సంస్కారం.
ఇది నాకు చిన్నప్పటి నుంచి తెలుసు.
మీకు తెలుసో తెలవదో నాకు తెలవదు గానీ, ఇప్పుడు వాళ్ళు నాకు పెట్టాలని అవసరం లేదు.
ఆ! ఓకే. హ్మ్.
నేనే పెడతా. నేను నమస్కారం పెట్టిన తర్వాత వాళ్ళు ప్రతి నమస్కారం పెట్టరా? పెడతారా? పెట్టరా? చెప్పండి.
అడిగిన దానికి తప్ప అన్నిటికి చెప్తున్నారు.
అరే!
నేను అడిగింది మిమ్మల్ని అది కాదు.
<laughs> మరి?
చాలా మంది పెద్దవాళ్ళు.
హ్మ్.
చాలా మంది చాలా పెద్ద చాలా హైట్‌గుంటారు.
పెద్ద అంటే చాలా పెద్దగుంటారా? చాలా హైట్‌గుంటారా? ఓకే.
బాగా హైట్‌గుంటారు.
ఆ!
బాగా వెయిట్‌గుంటారు.
అలా వాళ్ళని ఇలా చూడాలేమో నేనైతే మరి.
కొంచెం మీకంటే ఇంకో 4 చైన్‌లు ఎక్కువేసుకుంటారు.
హ్మ్.
వాళ్ళందరూ కూడా మీ దగ్గరకొస్తారు అని చెప్పి నాకు తెలిసింది.
ఓకే.
నిజం.
అవును. వస్తారండి.
హ్మ్.
ఇగో సూర్య అంటే మంచోడు.
హ్మ్.
పరువు గలవాడు.
హ్మ్.
వాని దగ్గర పోతే ఒక రెస్పెక్ట్ అనేది ఉంటుంది. వాడిని మా దగ్గరికి పిలుచుకుంటే అంటే మంచి ఉంది కాబట్టే మనల్ని పిలుస్తారు, కలుస్తారు, మాట్లాడతారు.
హ్మ్.
చెడు ఉందనుకో ఎవడు రాడు, ఎవడు మాట్లాడడు. వాళ్ళు నా దగ్గరికి రారు.
హ్మ్.
నేనే వాళ్ళ దగ్గరికి వెళ్తా అనుకోండి.
హ్మ్.
ఎందుకంటే నేను చిన్నోడిని. తప్పుందా వాళ్ళ దగ్గరికి నేనెళ్తే?
హ్మ్.
నా దగ్గరకు వస్తారా అని యూజ్ చేయకండి. నేనే వాళ్ళ దగ్గరికి వెళ్తా.
మొత్తానికైతే ఫ్రెండ్‌షిప్ మెయింటైన్ అవుతా ఉంటది.
అందరితో ఉండాలి కదండీ!
హ్మ్.
అందరితో మంచోళ్ళని ఇప్పుడు మంచోళ్ళతో ఉండాలి, చెడ్డోళ్ళతో ఉండాలి. చెడ్డోళ్ళతో కూడా ఎందుకు ఉండాలంటే వాళ్ళని కూడా మంచిగా మారుద్దాం.
హ్మ్. అలా మార్చారా మరెవరినైనా?
చాలామందిని మార్చా నేను.
లేకపోతే మీరు కూడా మారిపోయారా?
చాలా మందిని మార్చా. నేను చిన్నప్పటి నుంచి నేను ఇట్లనే ఉన్నా.
ఓకే.
ఏదున్నా ముక్కు సూటిగా మాట్లాడతా.
హ్మ్.
నాకు నచ్చితే నేనుంటా. నచ్చకపోతే సైలెంట్‌గా వెళ్ళిపోతా. ఒక మాట కూడా నేను తిట్టను.
హ్మ్. మీ ఓకే.
మన మౌనమే వాళ్ళకి సమాధానం.
సో, మీ బిహేవియర్‌తో చాలా మందిని మార్చానంటారయితే మొత్తానికి.
నాతో మాట్లాడారు కదా ఇంతసేపు.
హ్మ్.
నా బిహేవియర్ మంచిగా అనిపించిందా మీకు?
హ్మ్.
లేకపోతే లోపల ఒకటి బయట ఒకటి పెట్టుకున్నట్టు అలా అనిపించిందా?
అలా ఏం లేదు. లేకపోతే ఇంత ఓపెన్‌గా ఎందుకు మాట్లాడతా?
ఆ?
<chuckles> నాతో మాట్లాడడం వేరు. బట్ ఇలా మనం స్టూడియోలో ఉన్నాము. ఆఫ్‌కోర్స్ మీరు స్టూడియో బయట కూడా బానే మాట్లాడారు.
మరి అందరు చూస్తారు కదా! హ్మ్.
కాపోతే నేనేమంటున్నానంటే ఇక్కడున్న సూర్యాభాయ్ వేరు. ఇక్కడ నా దగ్గర సూర్య ఉన్నారు.
హ్మ్. హ్మ్.
కానీ వన్స్ ఓల్డ్ సిటీకి వెళ్ళిన తర్వాత సూర్య సూర్యాభాయ్‌గా మారతారు.
లేదు. నేను ఎక్కడైనా కూడా ఇగో ఇప్పుడు మీరన్నారు చెప్పండి సూర్య బాయ్ ఫోన్‌లో అని.
హ్మ్. హ్మ్.
ఎందుకన్నారు?
హ్మ్.
నేను ఎక్కడైనా నాకు ఆ ట్యాగ్ ఉంది కాబట్టి నేను ప్రతి జాగాలో నాకు పాలాభిషేకాలు ఎందుకు చేస్తారు?
హ్మ్.
నేను దేవుణ్ణా? ఓల్డ్ సిటీలోనే చేయాలి కదా!
దేవుడైతేనే. హ్మ్.
ఓల్డ్ సిటీలో పోనీ రౌడీ షీటర్‌కి చేస్తారా పాలాభిషేకాలు? దందాలు సెటిల్మెంట్లు చేసేటోనికి చేస్తారా పాలాభిషేకాలు? చెప్పండి మీరు.
వింటున్నాను సార్. మీరు చెప్పండి.
అదే అదే చెడు చెడు అని తెలిసిన తర్వాత ఆయనకు పాలాభిషేకాలు చేస్తారా?
మీరే చెప్పండి.
చెప్పులతో కొడతారు.
హ్మ్.
మరి పాలాభిషేకాలు చేస్తారు, పూలదండలు వేస్తారు. పోనీ ఆయన పెద్ద యాక్టరా?
నేషనల్ నంది అవార్డులు ఏమైనా వచ్చినాయా నాకు? రాలేవు. మంచి మనసున్నోడు ఎక్కడున్నా వాడు రాజే. రాజుకు ఒకసారి పేరు వచ్చిన తర్వాత ఆ ట్యాగ్ అలానే ఉంటుంది.
సో, గుండెల నిండా ధైర్యం.
100% పక్కా.
నోటి నిండా మాటలు. <laughs> ఏది అడిగినా గానీ ముక్కుసూటి సమాధానం.
ఎస్.
అంతేనా? సో, వీటిలతో పాటు సూర్యలో ఉన్న ఎమోషన్ కూడా మాకు కావాలి.
ఎమోషన్ అంటే ఇప్పుడు ఏడ్చి చూపించమంటారా ఏంది?
మిమ్మల్ని ఏడవమని చెప్పట్లేదు నేను. మిమ్మల్ని ఏడిపిస్తే మీ వాళ్ళందరూ వచ్చి నన్ను ఏడిపిస్తారు.
<laughs> అట్లా అలా ఏడిపించారు.
అలా.
ఇగో నా వల్ల ఒకరికి మంచి జరగకపోయినా పర్లేదు, చెడు మాత్రం జరగవద్దని నేను కోరుకుంటా. నాతో పాటు ఉన్న వాళ్ళకి కూడా నేను అదే చెప్తా.
ఓకే.
ఒకరికి మంచి జరగకపోయినా పర్లేదు, నా వల్ల చెడు మాత్రం ఎవరికి జరగవద్దు.
ఇంత అంటే జనరల్‌గా చాలా మందికి తెలియని విషయం ఏంటి అంటే, బయటకు మీరు కనబడేది ఒకటి, లోపల ఉండేది ఒకటి అని చెప్పేసి చాలా మందికి తెలియదు.
బయటికి ఏం కనిపిస్తాను, లోపలేముంటాను.
బయట సూర్యాబాయ్, సూర్యాబాయ్ అంటే అమ్మో! ఈయన అసలు చాలా పెద్ద కరడు కట్టిన మనిషేమో అనుకుని ఉంటారు. కాకపోతే ఏంటంటే మీతో కాసేపు మాట్లాడితే గానీ మీలో ఉన్న సున్నితత్వం చాలా మందికి తెలీదు. కానీ అన్నీ చూసారు లైఫ్‌లో.
యెస్.
32 ఇయర్స్‌కే లైఫ్‌లో మొత్తం ఎత్తుపల్లాలన్నీ కూడా మీరు చూసారు. ఎట్ the same time అసలు మీ లైఫ్‌లో మీరు ఎమోషన్ అయిన సందర్భం కానీ, లేకపోతే చాలా బాధపడిన సందర్భం కానీ ఏదైనా ఉందా?
ఉంది. ఎందుకంటే దెబ్బ మీద దెబ్బ తగిలింది నాకు. మా మమ్మీ చనిపోవడం ఒకటి, ఫైనాన్షియల్‌గా లాస్ అవ్వడం ఒకటి. నా మరి చాలా, చాలా లాస్ అయ్యా.
ఫైనాన్షియల్‌గా కూడా లాస్ అయ్యారా? ఏ విషయంలో?
మమ్మీకి హెల్త్ ఇష్యూ కదా!
ఓకే. ఓకే. ఆ!
నేను ఏవైతే నా లైఫ్‌లో జరగకూడదు అనుకున్నానో అలాంటివి జరిగిపోయాయి. నా లైఫ్‌లో.
మీరే చెప్తున్నారు. అమ్మ ప్లేస్ అమ్మని కొంచెమైనా డైవర్ట్ అవ్వాలి అమ్మ విషయంలో అంటే, భార్య ఉండాలి. భార్య ఉంటే ఆ విషయంలో డైవర్ట్ అవుతామని. సో, మీకు డైవర్ట్ అవ్వాలని లేదా మరి?
డైవర్ట్ అవ్వాలంటే భార్య ఉండాలి ఆ టైంలో. ఆ టైంలో లేదు కాబట్టి ఇప్పుడు మంచిగానే ఉన్నా. ఎంతోమందికి నేను సాయం చేస్తా కదా! వాళ్ళలో చూసుకుంటా మా అమ్మని. ఒకవేళ దేవుడు ఇక్కడ రాసుంటే
చాలా మంది ప్రపోజ్ చేస్తున్నారు మీకు అని చెప్తున్నారు కదా! మరి వాళ్ళలో ఎవరు నచ్చలేదా?
నచ్చాలి. నాకు అసలు ఇంట్రెస్ట్ లేదు. ఇంట్రెస్ట్ లేదు. నచ్చలేదా అన్న వర్డ్ కాదు. ఇంకో విషయం ఏందంటే, ఇప్పుడు పుక్కట్లో వచ్చింది దేన్ని వదిలే రోజులు కాదు ఇవి. అవునా కదా! నాకు ఇంట్రెస్ట్ లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్.
మరి అసలే హెల్త్ కండిషన్ బాలేదు. ఇన్ని గొడవల మధ్యన అమ్మ మరి ఎలా ఉండేవారు?
చెప్తున్నాను కదండీ! అసలు ఇంకా 4 రోజులు ఎక్కువ బతికేదేమో మా అమ్మ. ఉన్నది ఒక కొడుకు. చిన్నప్పటి నుంచి అల్లారు ముద్దుగా పెంచుకున్నాం. లైఫ్ అంతా స్పాయిల్ అయిపోయింది. సంతోషపడే టైంలో, సుఖపడే టైంలో ఇట్లా అయిపోయింది. ఆలోచించి, ఆలోచించి, ఆలోచించి ఇలా అయిపోయింది.
సో, ఫైనల్లీ ఇప్పుడు నార్మల్‌గా అయిపోయింది. ఇంతవరకు పర్సనల్ లైఫ్.
లవ్ ఈ అందమైన నాలుగు అక్షరాల బారిన పడని మనిషి ఉండరు, మనసు ఉండదు. ఈ లవ్ కొంతమంది జీవితానికి సరిపడా మధురమైన అనుభూతులను అందిస్తే, మరికొంతమందికి జీవితాంతం వెంటాడే చేదు జ్ఞాపకాలను మిగుల్స్తుంది. లైలా మజ్ను, పార్వతీ దేవదాస్ ఈ రెండు కథల్లో మజ్ను లైలా ప్రేమ కోసం ఎంత పరితపించాడో విన్నాం. దేవదాస్ పార్వతీ ప్రేమ కోసం ఎంత పిచ్చోడయ్యాడో చూసాం. కానీ లైలా మజ్ను ప్రేమ కోసం ఎంత ఆరాటపడిందో మనం ఆలోచించలేదు. దేవదాసు దూరమయ్యాక పార్వతీ పరిస్థితి ఏంటో మనం అర్థం చేసుకోలేదు. ప్రేమ నుండి పెళ్లి వరకు వెళ్ళలేకపోయినా ఎంతో మంది అమ్మాయిల బ్రేకప్ స్టోరీస్తో మీ లవ్ టుడే.